నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఈ నెల 17 నుండి అక్టోబర్ 1వ తేదీ వరకు చేపట్టిన స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాలను విజయవంతం చేయాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలిపారు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం అమలుపై, పీజీఆర్ఎస్, డీవార్మింగ్ డే తదితర ఎజెండా అంశాలపై ఆర్డీఓ, తహసీల్దార్, ఎంపీడీఓలతో సమీక్షా సమావేశం శుక్రవారం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 17వ తేదీ నుండి అక్టోబర్ 1వ తేదీ వరకు 15 రోజుల పాటు స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. అన్ని గ్రామాలు, పట్టణాలలో పరిశుభ్రత కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, ప్రజాప్రతినిధులు, అన్ని శాఖల ఉద్యోగులు పాల్గొనే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పారిశుద్ధ్య కార్మికులచే దేవాలయాలు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, పర్యాటక ప్రదేశాలు, పాఠశాలలు, ప్రభుత్వ భవనాలలో పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తారు. అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో పారిశుద్ధ్య కార్మికులతో పాటు వారి కుటుంబ సభ్యులకు 74 రకాల ఆరోగ్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందించాల్సి ఉంటుందని కలెక్టర్ రాజకుమారి అధికారులను ఆదేశించారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.